అందున తన సేవకులకందరికీ ఇలాగూ ఆజ్ఞ ఇచ్చెను, అబ్షాలోము చేతిలో నుండి మనము తప్పించుకొని రక్షణ నొందలేము, మనము పారిపోదము రండి. అతడు హఠాత్తుగా వచ్చి మనలను పట్టుకొనకను, మనకు కీడు చేయకను, పట్టణమును కత్తివాత హతము చేయకను ఉండునట్లు మనము త్వరగా వెళ్ళిపోదము రండి. ప్రాణ భయంతో, ఎవరు ప్రాణం తీసేస్తాడనే భయము, పగవాడు కాదు, సొంత కుమారుడు. ఎంత భయంకరమైన పరిస్థితి. ఏ ఇంట్లో కూడా ఈ పరిస్థితి రాకూడదండి. తల్లిదండ్రులు పిల్లలు మా ప్రాణం తీసేస్తారేమో అని ఇంటి నుండి పారిపోయే పరిస్థితి ఏ ఇంట్లో కూడా రాకూడదు, కానీ ఇంట్లో వచ్చింది. అబ్షాలోము యొక్క దుష్టత్వం ఎంత తారస్థాయికి వెళ్ళిపోయిందంటే, తన తండ్రిని చంపైనా సరే సింహాసనం అధిరోహించాలి అనే దురాశ, అనే అత్యాస అబ్షాలోములోకి రావడం చేత ఇప్పుడు అబ్షాలోము తన తండ్రిని చంపుతాడు అని దావీదు గ్రహించి దావీదు పారిపోవాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇంటిని విడిచి, రాజ్యాన్ని విడిచి, సింహాసనాన్ని విడిచి, అన్నపానాలు లేకుండా, ఒక తల మీద ఆశ్రయం లేకుండా, ఒక గూడు లేకుండా దావీదు తిరుగుతున్నట్లుగా మనం వాక్యంలో గమనిస్తున్నాము. ఈ రోజుల్లో కూడా చాలా కుటుంబాల పరిస్థితి ఇలాగే ఉంది. చక్కగా తల్లిదండ్రులు చేతుల్లో ఎత్తుకొని పెంచుతారు. తల్లిదండ్రులు తల్లి చక్కని గోరుముద్దలు పెట్టి బిడ్డలను పెంచుతుంది, కొడుకైనా కూతురైనా. ఒకానొక సమయం సందర్భం వచ్చేసరికి మా అమ్మ నాన్న ఇంకా రాయడం లేదేంటి ఆస్తి, ఇంకా మా అమ్మ నాన్న మాకు ఇవ్వాల్సినవి ఇవ్వడం లేదేంటి అని తల్లిదండ్రుల మీద కోపంతో వారు తల్లిదండ్రులు ఇచ్చే వరకు కూడా ఆగలేకపోతున్నారండి చాలా మంది పిల్లలు. కష్టపడి పెంచిన తల్లిదండ్రులు నీకేమి ఇవ్వాలో నీకు ఇవ్వరా? నీ కొరకు ఎలా ఆలోచించాలో వాళ్ళకి తెలియదా? వాళ్ళంత బాధ్యత లేకుండా ఉంటారా? అఫ్ కోర్స్ కొన్ని కుటుంబాల్లో ఎక్కడో నూటికొకరు ఉంటారేమో బాధ్యత లేని తండ్రులు, లేకపోతే బాధ్యత లేని తల్లులేమో. కానీ దేవుడు నీకు ఇచ్చిన తల్లిదండ్రులు నిన్నెంతో ప్రేమిస్తున్నారు, నిన్నెంతో అల్లారు ముద్దుగా పెంచారు. నువ్వు ఎన్నోసార్లు వారిని ఇబ్బంది పెట్టినా బాధ పెట్టినా నిన్ను ఓర్చుకొని నిన్ను చక్కగా పెంచుకుంటూ వస్తే, ఇప్పుడు రెక్కలు వచ్చిన తర్వాత తల్లిదండ్రుల ఇంటిలో నుండి బయటకు తరిమేసి ఆ గృహాల్లో ఉండే వాళ్ళ అబ్షాలోము లాంటి కుమారులు ఈ రోజుల్లో కూడా ఖచ్చితంగా ఉన్నారు. అలాంటి కుమారులకు, అలాంటి కుమార్తెలకు దేవుని వాక్యం ఇస్తున్న హెచ్చరిక ఏంటంటే, అబ్ అబ్షాలోముకి పట్టిన గతే వాళ్ళకు కూడా పడుతుంది. ఎందుకంటే దేవుని వాక్యం నిజమైనది, సత్యమైనది కాబట్టి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయం చూడండి. ఎఫెసీ పత్రిక ఆరవ అధ్యాయంలో మొదటి వచనం దేవుని వాక్యం ఇలా సెలవిస్తుంది, పిల్లలారా ప్రభువునందు మీ తల్లిదండ్రులకు విధేయులయుండుడి, ఇది ధర్మమే. మీకు మేలు కలుగునట్లు మీ తల్లిదండ్రులను, నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము. మేలు కలగాలని ఎంతమందికి ఆశ ఉంది? మేలు వద్దండి, మేలు వద్దా? కావాలి కదా. మేలు ఎవరికి కలుగుతుందో తెలుసా? తల్లిని తండ్రిని సన్మానించిన వారికి మేలు కలుగుతుందంట. హల్లెలూయా. Respecting your parents. పగవాడిని సన్మానించమని చెప్పట్లా, నిన్ను పెంచి నిన్ను కని పెద్ద చేసిన, నిన్ను ఆదరించిన, నీ ఆలనా పాలన చూసి నీ కొరకు తిని తినకుండా నీ కొరకు కష్టపడి ఎన్నో ఇబ్బందులు పడి నిన్ను పెంచిన తల్లిదండ్రులు సన్మానించు, అప్పుడు నీకు మేలు కలుగుతుంది అని దేవుని వాక్యం చెప్తుంటే అది కూడా కష్టమైపోతుందండి చాలా మందికి. తల్లిదండ్రుల విలువ చాలా మందికి బ్రతికున్నప్పుడు తెలియట్లా. బ్రతికున్నప్పుడు సూటిపోటి మాటలు మాట్లాడుతూ ఉంటారు, బ్రతికున్నప్పుడు లెక్క చేయరు వాళ్ళని. బ్రతికు